గుంటూరు నగరంలో ట్రాఫిక్ సమస్య పరిష్కారంపై పోలీసులతో కలిసి కార్యాచరణ రూపొందిస్తున్నామని ఎమ్మెల్యే గల్లా మాధవి అన్నారు. లక్ష్మీపురం, కొరిటెపాడు, గుజ్జనగుండ్ల, బృందావన్ గార్డెన్, శంకర విలాస్ లాంటి ప్రధాన కూడళ్లలో ఎమ్మెల్యే మాధవి స్వయంగా బైక్పై తిరిగి ట్రాఫిక్ ఇబ్బందులను పరిశీలించారు. పనిచేయని ట్రాఫిక్ సిగ్నల్స్ వ్యవస్థను పునరుద్ధరిస్తామన్నారు.
మొత్తం కూడా తిరిగి ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో గమనించడం జరిగింది. అయితే ప్రధానంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసిన విధి విధానం ఏదైతే ఉందో ఇక్కడ కూడా ప్రాపర్ వేలో ఏది ఫోకస్ చేయని పరిస్థితిలో ఈరోజు సీసీ కెమెరాలు ఉన్నాయి. మరి రానున్న రోజుల్లో ఫ్లైఓవర్ పనులు కావచ్చు, ఇంకేదైనా ఎక్స్పాన్షన్ డెవలప్మెంటల్ వర్క్లో భాగంగా మరింత ట్రాఫిక్ సమస్యలు వచ్చే అవకాశం ఉన్న పక్షంలో మనం కాస్త ట్రాఫిక్ మీద దృష్టి పెట్టి స్ట్రీమ్ లైన్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రాక్టికల్గా రోడ్లన్నీ తిరిగి చూడడం జరిగింది. మేజర్ రోడ్స్ బాగా వైడ్గా ఉన్న రోడ్స్లో స్పీడ్ గన్స్ ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తే బాగుంటుంది అని చెప్పి సిఐ గారిని మేము అడగడం జరిగింది. ఒక్కసారి ఆ స్పీడ్లో వెళ్ళి వారికి ఒక్కసారి చలాన్ వచ్చి హై అమౌంట్స్ వాళ్ళు కట్టిన పరిస్థితుల్లో కొంత కంట్రోల్ అవుతారు, పబ్లిక్ అవేర్నెస్ వస్తుంది అనే ఒక ఆలోచనతో సార్ని అడగడం జరిగింది. ఈ స్పీడ్ గన్స్ ఒక 3 to 4ని మనం ఏర్పాటు చేసుకుంటే ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ని మనము ఐడెంటిఫై చేసే అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా కూడా మేము ప్రయత్నిస్తూ ఉన్నాము.